Welcome to Shri Bharat. ఈరోజు సాయంత్రం ఆరున్నర టైంలో ఒంగోలు church centre, post office centre, Hyder club, one town police station, municipal office ఏరియాలో, కలెక్టర్ ఆఫీస్ ఏరియాలో వర్షం, చిరుజల్లులు, మంచి వర్షం స్టార్ట్ అయింది. గాలి, మేఘం, వర్షం, మంచి వర్షం, మంచి గాలి. ఈ వర్షం చిన్నగా మొదలై పెద్దగా స్టార్ట్ అయింది. ఇది ప్రయాణికులకి ఇబ్బంది కలిగిస్తున్న వర్షం. ఇది సాయంత్రం పూట ప్రజలను ఇబ్బంది పెడుతున్న వర్షం. మంచి జల్లు, భారీ వర్షం ఈ ఒంగోలులో పడుతుంది, చూడండి.
పెట్టేస్తారు గ్రూప్లో, యూట్యూబ్ ఛానల్ సార్.
అటు అటు తీసాను, ఇంకా స్టార్ట్ అయింది బాగా.
తీసొచ్చా? తీసారా?
ఇంకా తడిసింది వచ్చి.
ఏమా కొంచెం ముందుకు పోండి, బొంకెందుకు, అది కనపడిద్ది బాగా.
ముందు వచ్చి వచ్చింది, మొత్తం వచ్చింది.
చర్చి కవర్ అయింది అట్లా, అటు పోండి, చర్చి కవర్ అయింది.
చేసి చేశాను.
చేశారా?